Hi friends, welcome back to our channel Dwaraka Srinivasa vehicle sales. Friends, మీకు వీడియోలో కనిపిస్తున్న వెహికల్ వచ్చి రెండు వేల ఇరవై రెండు model Mahindra Bolero city pickup one point five అండి. ఈ వెహికల్ అయితే సేల్కుంది. సో ఈ వీడియోలో ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్తో పాటు వెహికల్ని అయితే పూర్తిగా చూపిస్తూ వెహికల్ ప్రైస్, పేపర్స్ మరియు వెహికల్ కండిషన్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. సో వీడియోని అయితే పూర్తిగా వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేసినట్లయితే వీడియో వెహికల్కి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇక వెహికల్ డీటెయిల్స్లోకి వచ్చినట్లయితే ఇది రెండు వేల ఇరవై రెండు model Mahindra Bolero city pickup one point five అండి. సిటీ పికప్ ఇది. ఈ వెహికల్ అయితే సేల్కుంది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్, కడప డిస్టిక్, రాయచోటి దగ్గరలో అయితే ఈ వెహికల్ ఉందండి. సో మీలో ఎవరైనా ఈ వెహికల్ తీసుకోదలిచినట్లయితే నేను ఓనర్ నెంబర్ని టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు డైరెక్ట్ ఓనర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక వెహికల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్లోకి వచ్చినట్లయితే ఈ వెహికల్ కేవలం లక్ష ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. అలాగే వెహికల్కి ఇంజిన్ అయితే మంచి కండిషన్లో ఉందని అయితే ఓనర్ మనతో చెప్పడం జరిగింది. అలాగే వెహికల్ క్యాబిన్ వచ్చి మొత్తం ఒరిజినల్ పెయింట్ ఉందని, ఎక్కడా ఏ విధమైన పెయింటింగ్ అవ్వలేదని అయితే చెప్పడం జరిగింది. అలాగే ట్రక్ కూడా మంచి కండిషన్లో ఉందని అయితే చెప్పడం జరిగిందండి. ఇక వెహికల్ టైర్లు చూసుకున్నట్లయితే ఈ బండికి నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయని అయితే ఓనర్ మనతో చెప్పారండి. అలాగే ఈ బండి పేపర్స్ విషయానికి వచ్చినట్లయితే బండికి ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఐదు వరకు, ఐదు మే నెల వరకు అయితే ఇన్సూరెన్స్ ఉందండి. అలాగే రెండు వేల ఇరవై ఆరు మే వరకు బ్రేక్ అనగా ఎఫ్సి అయితే ఉందండి. సో అలాగే బండికి ట్యాక్స్ మరియు అన్ని పేపర్లు కూడా అప్ టు డేట్ ఉన్నాయని అయితే ఓనర్ మనతో చెప్పడం జరిగిందండి. ఓవరాల్గా వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉందని అయితే చెప్పారు. ఇక వెహికల్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఓనర్ వచ్చి ఆరు లక్షల డెబ్బై వేలుగా అయితే చెప్తున్నారండి. ఇదైతే ఫిక్స్డ్ ఏం కాదు, మీరు బండి దగ్గరికి వెళ్ళి చూసుకుని మాట్లాడినట్లయితే కొంచెం తగ్గించిస్తానని అయితే చెప్పడం జరిగింది. సో మీలో ఎవరైనా నిజంగా వెహికల్ తీసుకోదలిచిన వాళ్ళు డైరెక్ట్ బండి దగ్గరికి వెళ్ళి చూసుకుని అయితే మాట్లాడుకోండి. బండిని చూడకుండా అయితే ఏమీ కాల్స్ చేయొద్దు. అలాగే రేటు గురించి అయితే మాట్లాడుకోవద్దు. బండి దగ్గరికి వెళ్ళి చూసుకుని మాట్లాడిన తర్వాతనే ఏ విధమైన పేమెంట్స్ అయితే చేయండి. అలాగే బండి క్యాబిన్ కూడా చాలా మంచి కండిషన్లో ఉందని మీరు చూసుకోవచ్చు. ఎక్కడ ఏ విధమైన టచ్అప్లు అయితే లేవు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే మా వీడియోస్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మీలో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. అలాగే ఒక లైక్ సింబల్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినట్లయితే మా వీడియోకి మరికొంత రీచ్ అయితే వస్తుంది. చాలామందికి అయితే ఈ వీడియో చేరుతూ ఉంటుందని మీరు లైక్ చేసినట్లయితే. సో ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
వెహికల్ టైర్లు కూడా చూసుకోవచ్చు. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అనేది చెప్పడం జరిగిందండి. టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్న వెహికల్కి చూసుకోవచ్చు. క్యాబిన్ లోపల కూడా చూడండి, చాలా నీట్గా అయితే ఉంది. సో మీలో ఎవరైనా కూడా మీకు సంబంధించిన ఏదైనా వెహికల్ అమ్మదలిచినట్లయితే మీ వెహికల్కి సంబంధించిన ఫోటోలు మరియు వీడియో తీసి నా WhatsApp number nine triple six eight three four triple five ఈ నెంబర్కి పంపించినట్లయితే నేను మన ఛానల్లో మీ వెహికల్కి సంబంధించిన వీడియో అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో అలా చేయడం వల్ల మీ వెహికల్ కొంచెం త్వరగా సేల్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. Please like, share, subscribe to our channel Dwaraka Srinivasa vehicle sales. Bye friends.